హాయ్ ఎవ్రీవన్, ఈరోజు రైమ్ కోసం అయితే ఆ, మనము పెట్ స్పా అన్నమాట. ఇది జూబ్లీ హిల్స్ హైటెక్ సిటీ మాదాపూర్ దగ్గర మాకు. ఆ, సో రైమ్ని ఈరోజు మనము మెయింటెనెన్స్ కోసం తీసుకొచ్చినాం. సో లోపల మెయింటెనెన్స్ స్టార్ట్ అవుతుంది. టీత్ క్లీన్ చేస్తారు, బ్రషింగ్, తర్వాత మొత్తం టోటల్ ఇక బాతింగ్, మెయింటెనెన్స్ మొత్తం ఉంటుందన్నమాట. సో బిఫోర్ అయితే అట్లా ఉంటాడు వాడు, తర్వాత ఎట్లా ఉంటాడో నేను వీడియో చూద్దాం మనము. ఇది స్పా ఫారం ఫార్మాలిటీస్ అన్నీ అవుతున్నాయి స్పా కోసము. సీసీ కెమెరాలో కనిపిస్తుంది మనకు ఆ వాషింగ్ రూమ్ అంతా కూడా. చూడండి ఎన్ని బెడ్స్ ఉన్నాయో, అన్ని ఖాళీ లేవు బెడ్స్ అన్నీ కూడా. మనుషుల యొక్క అంటే పార్లర్లన్నా ఖాళీ బూసి వెలవెల పోతున్నాయేమో కానీ ఈ పెట్స్ స్పాస్ మాత్రం ఫుల్ హౌస్ఫుల్ అనమాట. మన రైమ్ గాడు ఇక్కడ ఉన్నాడు మిడిల్లో.
Valentine I'm not a
ఒక మన రైమ్ గాడు ఇక్కడ ఉన్నాడు, మిడిల్లో ఉన్నాడు రైము.
You might already have
ఈ స్పా సెంటర్లో మనకు అన్ని అవైలబుల్ ఉంటాయి, పెట్స్ సంబంధించిన యాక్సెసరీస్ మొత్తం టోటల్ అవైలబుల్ అనమాట. Dresses, foods, styles, caps, dresses, food, toys total available here ఈ స్పా సెంటర్లో. వీడు సేమ్ మా సీజర్ గాడు లెక్క ఉన్నాడు కదా, సేమ్ మా సీజర్ కన్నయ్య సేమ్ ఉన్నాడు, సీజర్ కన్నయ్య లెక్క, కాకపోతే వైట్గా ఉన్నాడు అంతే, తెల్ల బొమ్మ.
రైమ్ రైమ్ ఇక్కడ ఇక్కడ రైమ్ నేను ఇక్కడ ఇక్కడ వాడికి అర్థమవుతలేదు. రైమ్ కింద వదిలేసేయండి. అయిపోయింది, రైమ్ ఫ్రెష్ అప్ అయిపోయింది. Rhyme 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 rhyme
మొత్తం మ్యాటింగ్ ఉన్నదంతా క్లీన్ చేసేసాను, నీట్గా చేసేసాను.
వాడికి వెరైటీ కనిపిస్తుంది. రైమ్ ఏమైంది? ఏమైందిరా రైమ్? అరే ఏందా రైమ్ రైమ్ అయితే మెయింటెనెన్స్ అయిపోయింది. ఫోర్ మంత్సే కాబట్టి మొత్తం బా టోటల్ బాడీ అయితే కటింగ్ చేయరట ఇప్పుడే. సో అందుకే ఓన్లీ ఫేస్ ట్రిమ్మింగ్, కా లెగ్స్, ఇయర్ మొత్తం అంతా అయితే జనరల్ మెయింటెనెన్స్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ టూ అవర్స్ ఎబోనే పట్టింది. సర్వీస్ అయితే చాలా బాగుంది ఇక్కడ, చాలా బాగా చేశారు వీళ్ళు. చాలా మంచి ప్రేమగా చాలా ప్యాంపరింగ్ చేస్తున్నారు పెట్స్ని. పెట్స్ కూడా ఏమీ అల్లరి చేస్తలేవు. సీసీ కెమెరాలో చూసినా కదా, చూపించిన కదా అప్పుడు వీడియోలో, ఒక్క పెట్ కూడా అల్లరి చేస్తలేదు. అందరూ వీళ్ళు చెప్పినట్టు వింటుండ్రు, మంచిగా చేయించుకుంటున్నారు. కాకపోతే వెరీ హై అన్నమాట అన్నీ కూడా కాస్ట్, ఎందుకంటే మనుషుల కంటే పెట్స్కే ఇప్పుడు అట్లా ఉంది కాబట్టి పరిస్థితి. ఏది ఏమైనా సర్వీస్ అయితే ఓకే, సూపర్, అంతా బాగుంది, మంచిగా ఉంది.